నినుచున్న వారితో అయినా నన్ను వే తేటుగా స్పష్టముగా మాట్లాడదాం నమ్ముచ్చు మా ప్రభును ప్రియ అని యేసుక్రీస్తు అన్నాములు అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం ఆ ప్రము తండ్రి ఆమెన్ ఎవరికూడ అన్బిన్ వాళ్తుకల్ మరోసారి మీకు అందరికి ఉండాలండి పసి ఆకలేస్తుందా చెప్పగా పసి ఆకలే இறை வார்த்தையோடு இறை ஆசீர்வாதத்தோடு நான் உங்களை அனுப்ப விரும்புகிறேன் தேவனி வாக்கியம் பிரகட்டி தயவாசிர்வாதமுழுத்தோ மிமரன் பம்பால் கொண்டு நான் மீண்டும் ஒன்று யோவான் இரண்டாம் அதிகாரம் இரண்டாவது வார்த்தையை வாசிக்க வேண்டுமென்று அன்போடு கூட நான் கேட்டுக்கொள்கிறேன் மதுரை யோகோனு பத்திரிக்கா ரெண்டவ அத்தியாயம் ரெண்டவ வச்சுனம் மரோசர் சதவாலு கோருத்து நான் ஐயா மை குந்தா பிளீஸ் ஆயனே மன பாப்ப முழுக்கு சாந்திகரமாய் உண்ணாடு மன பாப்ப முழுக்கு மாத்திரமே காது சர்வலோ சர்வலோகமுனக்கு சாந்திகரமாய் உன்னாடு இறைவன் ஏசு கிறிஸ்துவை பற்றி பிரபன் ஏசு கிறிஸ்துவாரணி குறிச்சு யோவான் என்று சொல்லப்படுகிறதான இறைவனுடைய பனிரெண்டு அப்போசல்களில் ஒருவராய் இருக்கக்கூடிய யோவான் என்கின்றதான இந்த மனிதனுடைய வார்த்தை உங்களோடு கொள்கிறேன்

ఉండగా ప్రత్యక్షమై భూమి మీద ఇక జరగనయుంటున్న సంగతులను ప్రవచనాత్మకముగా బయలుపరచాడు ఇంత ఉలకే ఇడకపోయిన ప్రపంచములో ఇక జరగనయున్న సన్నివేశాలు ఏమిటి అలిపోయిన అళివులు ఎన్న జరగబోతున్న నాశనాలు ఏమిటి ఎప్పుడు ఇప్పటి నెల మిగిలిలేదు ఉలగం పోగపోయినది ఎలాంటి స్థాయిలోనికి లోకం ప్రయాణం చేయుచున్నది ఇప్పుడు అది పెరగి ఇరవై న్యాయ తీర్పు వర్గై తదనంతరం దేవుని యొక్క న్యాయ తీర్పు రాకడ ఎలా ఉంటుంది ఇదెల్లాం కండుపుడితవన్ ఇదెల్లాం కన్నార పాత్ రసితవన్ ఇంద యోవాన్ మాత్రమే ఈ ప్రత్యక్షతలో ఈ దృశ్యాలన్నీ కల్లార చూసి రాసిన

பரிசுத்த முந்துக பிரவச்சனமாக செப்பப்பட்டாய் ஆகவே அந்த தீர்க்க புஸ்தகங்களை எல்லாம் எழுதி விட்டு போன புண்ணிய புருஷன் வார்த்தைகளை இந்த இரவு உங்களுக்கு சொல்ல விரும்புகிறேன் செப்பின பரிசுத்திர முன்பட்ட செப்பின மாட்டிலே மீக்கி ராத்திரி வேலை அன்புக்குரியிலே மகா தீர்க்க தரிசன புஸ்தகத்தை எழுதின மகாபுரிய தேவ மனிதன் இந்த யோவான் கோப்ப பிரவச்சன வாக்கியா மகா கோப பக்தடம் என் கரங்களில் இருக்கிற இந்த விவிலியம் நான் சேத்துல கிரந்த

అనేకులకు భవిష్యత్తులో ఏం జరుగుద్ది నేను పేపర్ న్యూస్ పేపర్ లో పాతికినా వార్తా పత్రిక కనుక చూస్తే వార రాశి బలం వారు వారు రాశి ఫలాలు ఉంటాయి ఆంధ్రాలో ఉందా ఆంధ్రాలో వేస్తారా పేజీ చెప్పనా ఎల్లారు ఉలగ శైలి కూడా అదంతం పాపం ఇన్నికి నమకే ఎన్న పోటుకాయి లోక వార్తల కంటే ఈ రోజు నా రాశి ఫలాలు ఎలా ఉన్నాయని చూస్తారు ఇన్నికి ఉనకు చంద్రాష్టమం నీ జాగ్రత్తే అందుక నీకు చంద్రాష్టమి జాగ్రత్త అక్కడ ఉనకు వేదనయే నీకు వేదన ప్రారంభమైతాయి ఏ వేదనదా బ్రతుకంత వేదనగా అయ్యో రాశి ఫలాలు అబడిదారు రాశి ఫలాలు అట్లే ఉంది అబడియా అంతేనా ఎదు మానవ భయం ఏంటంటే భవిష్యం జరుగుతాయి అనేకరు తెలుసుకోవాలన్న తపన అనేకులకు

రోమరు కలుదపట్ట నిర్మతులే రోమీలకు రాసిన పత్రిక మూండమది హ్యారం మూడవ అధ్యాయం ఇరవతి ఆరవ చుడత చదువయ్య ఇరవై ఆరో వచ్చరములో ఇలా ఉంది చదవండి చదువయ్య రక్తము నందళ విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచే దేవు దేవుడిప్పటి కాలం అందు

విడుదలై పెరుగు దానికి దాంట్లో నుండి విడిపింపబడటానికి ప్రయత్నాలు చేస్తాడు పాపం చెయ్యిన వరకు పాపము చేసేవారు పాపముల నుండి బయటపడాలంటే ఏం చేయాలి పాపం మనిషి ఉండ పాపము చేయని మానవుడు ఉన్నాడండి చెప్పండి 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 ఇల్లై వైద్య వ్యత్యాసం ఇల్లై వైదులో భేదాలు లేవు నిరం విధాసం రంగులో భేదాలు లేవు ఇల్లై జాతి విత్యాసం ఇల్లై జాతులలో భేదాలు లేవు మొలి విద్యాసం ఇల్లై ఆసా భేదాలు లేవు పోయి లోకమంతా తిరిగి వస్తున్నాను ఉలగం పూర్వం పోలీస్ స్టేషన్ ఉండే నిధి మండలం ఉంది ప్రపంచంలో ఎక్కడైనా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి న్యాయస్థానాలు ఉన్నాయి ఇల్ల లేని స్థలాలు ఉన్నాయండి అయ్యా ఆంధ్రాలో ఉండాలేదా మీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉన్నాయా పోలీస్ స్టేషన్ ఉందా పోలీస్ స్టేషన్లు ఉన్నాయా అక్క చెప్పు నీది మండలం ఉందా కోర్టులు ఉన్నాయా హలో ఎంగ ఊర్లో అవదాం కడయాదు మా ఊర్లో ఇట్టంటే అంటే ఏమి లేవు అప్పుడు లేదు అప్పుడా అంటారా లేదు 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 పోలీసు రోందు కూడా ఉంది పోలీసు ఉన్నారు వారు తిరిగే వారు బీట్ ఉన్నారు என்புக்குரியவர்களே சுதந்திரம் பெற்றோம் எண்பதுல சுவாத்திரி ஜவஹர்லால் நேரு அவர்களும் சர்தார் வல்லபாய் பட்டேல் அவர்களும் அந்த பிரகடனத்தை எடுத்துக்கொண்டு మహాత్మా గాంధీ ఎడే ఓడినారు జవహర్లాల్ నెహ్రూ గారు పండిట్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ప్రకటన తీసుకొని మహాత్మా గాంధీ గారి దగ్గరికి వెళ్ళారు బాబుజీ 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 గారు సుందరం పెట్టు మనకు స్వాతంత్రం వచ్చింది సుందరం పెట్టు స్వాతంత్రం ఆనంద సుందరం అడైంది విట్టం పాటలు పాటలు ఆనంద స్వాతంత్రాన్ని పొందామన్నారు బాబుజీ అమెది ఆయిస్తున్నాను బాబుజీ మెల్లగా చెప్పాడు మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గారు నెమ్మదిగా చెప్పాడు దేశ

కాలేజీకి పోరదాన వాలిబ పిల్లలు ఇరుకు స్కూల్లో చదువుకునే వారు ఉన్నారు ప్లస్ 2 వరకు పడికిన వాలిబ పిల్లలు ఇరుకు ఇంటర్మీడియట్ చదివే వారు ఉన్నారు కల్లూరికి పోర పిల్లలు ఇరుకు కాలేజీలో చదువుకునే పిల్లలు ఉన్నారు సరియా నేర్తికి వీటికి కాలేజీకి వెళ్ళి సరైన సమయానికి ఇంటికి రాకపోతే చెప్పండి నీ ఒక టీవీ ఓపయా వీటికి వాసలుకు నడపయా ఇంట్లో టీవీలు చూస్తానే ఉంటారా చెప్పక అప్పదా వేళ విట్టు వరువారు అప్పుడే ఆయన ఉద్యోగానికి వెళ్ళి వస్తాడు పిల్లయ్య కనాయ అమ్మాయి రాలేదండి వరువారు వరువాంగ యో

విడుదలై ఉండా ఎవరి బిడ్డలకు ఇందులో నుండి విడుదల నగకి ఉనకు పాదుగాపు ఉండా నువ్వు వేసుకున్న సొమ్ములకు నీకు భద్రత ఉందా ఉలగం కట్టి కడకియా చెడిపోయింది పాపత్తుల కడకియా అయ్యో వెలియ పోన వాలిమే పిల్ల ఎప్పటి వరువా బయటికి వెళ్ళిన యవనురాలు ఎలా తిరిగి వచ్చింది కర్పోడు వరువాలా కన్యత్వముతో వస్తుంది వీరోడు వరువాలానముతో తనకున్న నగయోడు వరువాలా వేసుకున్న సొమ్ములు తెలుసా తెలియదు ఉండాలేదా అవునా కదా அண்ண வேட மாதம்

டாக்டர் அவன் போதை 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 மத்து அந்த போதைக்கு அடிமையாகி மதாரளுக்கு ரெண்டு வண்டியில போய் பைக்ல போயி எதும் அந்த போதைக்கு மருந்துக்கு பணம் பணம் தானிக்கு மத்து கொண்டாக்கு டபுள் பதார்த்து பைக்ல போய் பைக்ல ஒரு அம்மா கழுத்துக்கெயின் ఒక ఆమె మెడలో ఉన్న చెయిన్ లాగారు అందమ్మ ఇరికి కయ్య పుడిచికి ఆమె చేయి పట్టుకుంది పోరాటం పోరాటం కత్తి ఎడతాం వీడు కత్తి తీసుకున్నారు మెడ కోసేసాడు సెత్తిర్చారు ఆమె చనిపోయింది సెత్తిపోవచ్చు పోదయ్య కట్టు కత్రా ఇప్పుడు వాడు బాగా అరిసేస్తా ఉన్నాడు కత్రా

సాధ్యం కాదయ్యా ఎన్ని మేర్కొండి వింటది ఈ పాపము నన్ను చేయడం పాపత్తు విడుదల ఎన్ని చేయవే పాండి బయటపడాలంటే నేను ఏం చేయాలి ఏం చేయాలి

మన ప్రజలందరి కొరకు హే ఇలం కోలం గోత్రం జాతి இல்லை ప్రతి తేగా ప్రతి కులం ప్రతి జాతి ఇట్లా కాదు తేగా కారణం దేవుడు లోకాన్ని సృష్టించు పాపం పడ యా మానవులు పాపము చేసి నేను పాపము చేసి దేవుని మహిమను ఆ దేవుడే భూలోకానికి దిగువకా పాపం పోకు నీ పాపాన్ని తీసివెళ్ ఆయన మహిమను పోగొట్టుకున్నాడు

அடிக்கப்பட்டாப்டுப்பப்பட்டேசு கிறிஸ்து ரத்தம் சகல பாவங்களை நீக்கி சுத்திகரிக்க உனக்காக எனக்காக சிந்தப்பட்ட கடிக்கு மணல் விமோச்சின்

పాపాల నుండి విడిపిస్తాను పాప అలవాటుల నుండి నన్ను బలిగా అప్పగించుకున్నాను కయ్య నా చేతులు చూడు ఇది రక్తం పడింది ఉండే రక్తం అంతా స్రవిస్తుంది నేను కాలు ఇప్ప నా కాళ్ళు చూడు రక్తమడింది ఉండే రక్తదారులతో నేను విలాప ప్రక్కలు చూడు రక్తండింది ఉండే రక్తదారులు నేను ముందుగైపా నా వీపును చూడు నా కా అడిగే నీ కొరకు కొట్టబడిన నా దెబ్బలు చూడు

ఆయన కాళ్ళు చేతులలో మేకులు దిగిన నీకు సమాధానాన్ని శాంతినివ్వటానికి ఆయన దగ్గర ఇలా అడగల రే ప్రభు నాకు పాప క్షమాపణ ఇవ్వండి పాప క్షమాపణ ఇవ్వండి మాత్రం నీ బిడ్డ మార్చు నీ పిల్లయాగా

ప్రతి ఒక్కరు ఎవ్రీబడి ఎవ్రీబడి ప్లీజ్ ఎల్లారు తలగలి తల దయచేసి అందరు తల్ల ఉంచండి ఒరే ఒక నిమిషం ఒక్క నిమిషము మాత్రమే ఉంగలోడు పేసి ప్రభు నీతో మాట్లాడుచు దేవుని ప్రేమ కలిగిన దేవుడు ప్రాణం పెట్టిన దేవుడు రక్తం సింధిన రక్తం కాచిన దేవుడు బలియాన దేవుడు నీ కొరకు బలి అయిన అవమాన పట్టదు నీ కొరకు అవమానాలు పొంది అడిక్క పట్టదు నీ కొరకు కొత్త పడ్డాడు అంద ఇరవై నుండి అలికిరా ఇట్టి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు మగనే మగలే కుమారుడా కుమార్తె ఎన్నెడతలేవా నా యొద్దకు వస్తావా

నేను చెప్పే చిన్ని ప్రార్థన ఎవరైనా పలకగలిగితే ఆశీర్వది ప్రభు మిమ్మల్ని ఆశీర్వాదిస్తాడు అన్బుల్ల ఎస్ ప్రేమ కలిగిన ఎస్ అయ్యా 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 నాన్న పావి నేను ఒక పాపిని

கேட்கிறேன் அடுகு சொன்னான்னு தன்றி அமேன் அமேன் எல்லாம் தலைகளை தாழ்த்தியிருப்போம் கண்களை மூடி இருப்போம் அதாவது கல் மூசுக்குனே உண்டாண்டி

நல்ல ஆண்டவரே நமக்கு கோடி நன்றி மிக கோட்டில் கரங்களை உயர்த்தி தன் வாழ்க்கையை சமர்ப்பித்தவர்களுக்காக ஜீவித்தாலும் அப்பஜிப்பு கொண்டவாரி பற்றி ஸ்தோத்திரமில்லை அவர்களுடைய நாமத்தின் மாறுதலுக்காக சந்தோஷம் பரலோகம் பட்டதுக்காக நன்றி వీరి యొక్క మారు మనసు నిమిత్తమే పరలోకములు కలిగిన సంతోషం కొరకే స్తోత్రములు ఆశీర్వదే వీరిని కుటుంబాలను ఆశీర్వాదించండి ఎదురుగాలతో వీరి భవిష్యత్తును ఈ సంఘాన్ని దీవించండి కుటుంబైనజరా గారిని వారి కుటుంబాన్ని ఆశీర్వాది ఆశీర్వీ చేరి వచ్చిన బిడల ఆశీర్వాది ఈ ప్రాంతీయ ప్రజలను దీవించండి నామనం వేడుకుంటున్నాము తండ్రి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి కంటి సింబల్ కూడా మీరు నొక్కండి అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్